ఒకప్పుడు ఒక రాజ్యంలో రాజు, అతని ప్రజలు సంతోషంగా జీవించేవారు. ఇలా ఉన్న రాజ్యంలో ఒకరోజు ఒక రాక్షసి వచ్చి రాజ్యంలో ఉన్న ప్రజలను చంపుతూ, గ్రామాలను ధ్వంసం చేస్తూ ప్రజలను భయపెట్టేది. రాజు ఎంతో ప్రయత్నించినా ఆ రాక్షసిని అడ్డుకోలేకపోయాడు. అప్పుడు రాజు తన రాజ్యంలోని గ్రామాల్లో ఒక ప్రకటన జారీ చేశాడు.
ఆ రాక్షసిని చంపిన వారికి తన కుమార్తెని ఇంకా సగం రాజ్యాన్ని ఇస్తాను అన్నాడు.
చాలామంది యోధులు ప్రయత్నించారు, కానీ ఎవ్వరూ విజయవంతం కాలేకపోయారు. అందరూ భయంతో వెనక్కి తగ్గిపోయారు. ఈ విషయం తెలుసుకున్న ఆ రాజ్యంలోని సురేష్ అనే ఒక యువకుడు రాక్షసిని నేను చంపేస్తాను అని రాజుతో అన్నాడు. సురేష్ ధైర్యవంతుడు, తెలివైనవాడు. రాజు సురేష్ను చూసి ఆశ్చర్యపోయాడు. నీవు ఓ సామాన్యమైన వ్యక్తివి, ఈ రాక్షసితో పోట్లాడగలవా అని అడిగాడు. కానీ సురేష్ ధైర్యంగా చెప్పాడు, ప్రజల రక్షణ కోసం నేను ప్రాణత్యాగానికైనా సిద్ధం అని. ఆ మాటలు విన్న రాజు సురేష్కి అనుమతినిచ్చాడు. సురేష్ రాక్షసి వచ్చే సమయంను కనుక్కున్నాడు. ఒకరోజు రాక్షసితో పోట్లాడాడు, కానీ ఓడిపోయాడు. కొంచెంలో ప్రాణాలను కాపాడుకున్నాడు. రాక్షసిని చంపాలంటే కండబలం కాదు, బుద్ధిబలం వాడాలి అని ఒక పథకం పన్నాడు. రాక్షసి వచ్చే దారిలో ఒక లోతైన గుంత తవ్వి, ఆ గుంత కనబడకుండా మట్టి పోసి దానిపైన మేకను వేలాడదీశాడు. అప్పుడు ఆ రాక్షసి పరిగెత్తుకుంటూ మేకను తినడానికి వస్తుంది. గుంత కనబడకుండా పలుచగా మట్టి వేయడంతో ఆ రాక్షసి, మేక డబాలున ఆ గుంతలో పడిపోతాయి. వెంటనే సురేష్ వచ్చి ఆ గుంతను మట్టితో నింపివేస్తాడు. రాక్షసి బయటికి రాలేక చచ్చి ఊరుకుంటుంది. రాజు మాట ఇచ్చిన ప్రకారం సురేష్కి తన కూతుర్ని, రాజ్యంలోని సగభాగాన్ని ఇస్తాడు.